Hi friends, welcome to my channel. నేను మీ శ్రీ వైదిక.
హలో అండి, పన్నీర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా, పదండి చేద్దాం.
ఇంట్లోనే ఫ్రెష్ పన్నీర్ను ఇలా easyga తయారు చేసుకోండి. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ముందుగా స్టవ్ మీద పాలు పెట్టుకోండి. నేను టూ లీటర్స్ పాలను తీసుకున్నాను. ఈ పాలని బాగా వేడి చేసి పెట్టుకోవాలి. మనం ఎంత వేడి చేస్తే పాలు అంత చిక్కగా అవుతాయి. అలా అయినప్పుడు మనం easyga పన్నీర్ని రెడీ చేసుకోవచ్చు. రెండు నిమ్మకాయలను, పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో పిండేసుకొని చక్కగా తీసుకొని పెట్టుకోవాలి.
పాలు బాగా వేడెక్కాయి కదా, దీంట్లో ఇప్పుడు ఆ నిమ్మరసాన్ని పోసుకొని పాలల్లో మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. పాలన్నీ కలిస్తే easyga పాలు విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. చూడండి, అప్పుడే పాలు విరగడం స్టార్ట్ అయిపోయాయి. పాలన్నీ విరిగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనికోసం నేను ఒక కాటన్ క్లాత్ని వాడాను. ఇది ఒక గిన్నెలో పెట్టుకొని ఇలా వడకట్టుకోవాలి. మొత్తం పోసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా గట్టిగా వాటర్ అంతా పోయేదాకా గట్టిగా పిండేసుకోవాలి. అసలు వాటర్ ఉండకూడదు. ఇలా పిండేసుకున్న తర్వాత ఈ పన్నీర్ని ఒక టూ టైమ్స్ అయినా కడుక్కోవాలండి ఫ్రెష్గా. ఎందుకంటే దీంట్లో నిమ్మరసం ఉంటుంది కదా, ఆ నిమ్మరసం పోయేదాకా నీట్గా కడుక్కొని ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి. దీన్ని గట్టిగా పిండేసుకోవాలి, అసలు వాటర్ ఉండకూడదు.
వాటర్ అంతా తీసేసాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా ప్రెస్ చేసుకొని మనకి ఏదైనా బరువు దీనిపైన పెట్టుకునే విధంగా చూసుకునేటట్టుగా చేసుకోవాలండి. నేను ఒక ప్లేట్లోకి ఇలా తీసుకున్నాను, ఎందుకంటే నేను దీనిపైన ఒక బిందె పెడుతున్నాను. ఇలా నిండుగా ఉన్న వాటర్ ఉన్న బిందెని తీసుకొని దాని ప్రెస్సింగ్ కోసం నేను యూస్ చేశాను.
ఫ్రెష్ పన్నీర్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్టీ సాఫ్టీగా చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని కట్ చేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. కట్ చేసేటప్పుడు కూడా చాలా చక్కగా వస్తున్నాయి పీసెస్, విరిగిపోకుండా సాఫ్ట్గా కట్ అయిపోతుంది చూడండి.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా చక్కగా వచ్చింది, సాఫ్ట్గా ఉంది.
ఇలా easyga చిన్న చిన్న టిప్స్ని యూస్ చేస్తూ పన్నీర్ని ఇలా ఫ్రెష్గా ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న పన్నీర్ని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో ఎప్పుడంటే అప్పుడు easyga తయారు చేసి పెట్టుకోవచ్చు. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.